Welcome competitive aspirants, welcome to Ravi's G K channel. సిరీస్లో భాగంగా రెండు వేల ఇరవై మూడు నవంబర్ నెలకి సంబంధించినటువంటి టాపిక్ వైజ్ కరెంట్ అఫైర్స్ని మనం డిస్కస్ చేస్తున్నాం. A P P S C group two, Telangana T S P S C group two ఎగ్జామినేషన్స్కి సంబంధించిన చాలా ఇంపార్టెంట్ అయినటువంటి కరెంట్ అఫైర్స్ ఈ టాపిక్స్. ఆల్రెడీ మనం రక్షణ రంగం రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి సంబంధించినటువంటి రక్షణ రంగం అనేటువంటి ఒక టాపిక్ని పూర్తి చేసుకోవడం జరిగింది. ఇప్పుడు చాలా కీలకమైనటువంటిది నివేదికలు, సూచీలు అంటారు. సింపుల్గా నివేదికలు, ర్యాంకులు, సూచీలు, సింపుల్గా మనం దీన్ని చదువుకోవాలి. Reports, ranks and indexes or indices. అయితే ఈ ఇండీసెస్ మీద మొట్టమొదటి నివేదిక నవంబర్ రెండు వేల ఇరవై మూడు పాయింట్ ఆఫ్ వ్యూలో let us discuss now. Fair Work India ratings first survey, Fair Work India ratings చాలా చాలా కీలకంగా దీన్ని మనం చదువుకోవాలి. ప్రశ్న అయితే వచ్చే అవకాశం చాలా ఉంది, చాలా ఉంది. దీనిని, ఈ నివేదికని ఫెయిర్ వర్క్ ఇండియా రేటింగ్స్ అని పిలుస్తారు. ఈ నివేదికని ఎవరు తయారు చేశారు అంటే ఫెయిర్ వర్క్ ఇండియా టీమ్. ఇది ఎక్కడ ఉంది అంటే Centre for I T, Centre for Information and Technology and Public Policy, C I T A P P, Centre for Information and Technology and Public Policy, C I T A P P. ఇది ఎక్కడ ఉంది అంటే International Institute of Information Technology, I I I T, triple I T Bengaluru. బెంగళూరులో ఉన్నటువంటి ఈ సిఐటిఏపిపి ఈ ఫెయిర్ వర్క్ ఇండియా రేటింగ్స్ ని విడుదల చేసింది. ఈ నివేదిక ఎవరి మీద విడుదల చేసింది అంటే గిగ్ వర్కర్స్.
గిగ్ వర్కర్స్ చాలా బాగా గుర్తుపెట్టుకోండి ఈ వర్డ్. గిగ్ వర్కర్స్ అంటే సాధారణంగా అమెజాన్, ఫ్లిప్కార్ట్, అలాగే చాలా రకాలైనటువంటి ఈ కామర్స్ వెబ్సైట్స్లో, అలాగే ఫుడ్ డెలివరీ ఆర్గనైజేషన్స్లో, అలాగే ఓలా, ఉబెర్ లాంటి సంస్థలలో పనిచేసేటువంటి ఉద్యోగులని మనం గిగ్ వర్కర్స్ అని పిలుస్తారు. అయితే వీరికి ఎలాంటి నియమ నిబంధనలు కానీ, నిర్ణీతమైనటువంటి సమయము కానీ, జాబ్ చార్ట్ కానీ ఉండదు. సరైనటువంటి వేతనాలు కూడా ఉండడం లేదు. కంపెనీస్ కూడా వేతనాలని సరిగా చెల్లించడం లేదు, తక్కువ వేతనాలని చెల్లిస్తున్నాయి. అందుకోసమని భారతదేశంలో తొలిసారిగా రెండు వేల ఇరవై మూడు మే నెలలో, ఇది ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి, రెండు వేల ఇరవై మూడు మే నెలలో రాజస్థాన్ అనేటువంటి ఒక రాష్ట్రము దేశంలోనే తొలిసారిగా ఈ గిగ్ వర్కర్స్ కి హక్కులని, కనీస వేతనానికి సంబంధించినటువంటి చట్టాన్ని చేయడం జరిగింది. కనీస చట్టం చేసినటువంటి తొలి రాష్ట్రంగా మనకి రాజస్థాన్ని చెప్పుకోవచ్చు. అయితే ఈ చట్టంలో భాగంగా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశాలు అందులో పొందుపరిచారు. అయితే ఈ నివేదిక మొత్తము పన్నెండు డిజిటల్ ప్లాట్ఫామ్స్ మీద తయారు చేయడం జరిగింది. అది టెన్ పాయింట్స్ స్కేల్ పైన కొలిచారు. అయితే ఆ పన్నెండు డిజిటల్ ప్లాట్ఫామ్స్ ఏమిటంటే Amazon Flex, Big Basket, Blue Smart, Flipkart, Swiggy, Urban Company, Uber, Zepto, Ola, Zomato, Porter, Dunzo. ఈ పన్నెండు కంపెనీల పైన చేశారు. వారికి సరైన జీతం ఇస్తున్నారా లేదా, ఫెయిర్ పే అనేటువంటి ఒక అంశం, ఫెయిర్ కండిషన్స్, వారు పనిచేయడానికి సరైనటువంటి కండిషన్స్ ఉన్నాయా లేదా, ఫెయిర్ కాంట్రాక్ట్, సరైన కాంట్రాక్ట్స్ కుదుర్చుకున్నారా లేదా, ఫెయిర్ మేనేజ్మెంట్, సరైన యాజమాన్యం ఉందా లేదా, ఫెయిర్ రిప్రజెంటేషన్ రిప్రజెంటేషన్ ఉందా లేదా అన్నది తీసుకుంటే ఇందులో పది పాయింట్లకి గాను ఆరు పాయింట్లని సాధించిన సంస్థ బిగ్ బాస్కెట్. బిగ్ బాస్కెట్ అగ్రస్థానంలో నిలిచింది. అలాగే Blue Smart, Swiggy, Urban Company, జొమాటోలు ఐదు పాయింట్ల నుండి సాధించి రెండో స్థానంలో ఉన్నాయి. జెప్టో అనే సంస్థ నాలుగు పాయింట్లతో మూడవ స్థానంలో, ఓలా, పోర్టర్ అనే సంస్థలకి అసలు సున్నా స్కోరు రావడం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి.